సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలింగ్ విషయానికి వస్తే భువీ లేడు, తను వెళ్ళిపోయాడు, షమి వచ్చాడు, పర్పుల్ పటేల్ తను వచ్చాడు.
యా యా
సో ఇప్పుడు ఈ బౌలింగ్ రాహుల్ చాహర్ కూడా టీంలో యాడ్ అయ్యాడు. So how do see S R H bowling ఎలా అనిపిస్తుంది సార్?
యా భువనేశ్వర్ కుమార్ అయితే మిస్ అవుతారు. అండ్ యాకర్ నట్టు తను కూడా లేడు కాబట్టి ఇక్కడ నువ్వు హర్షల్ పటేల్ మంచి స్లోవర్ వన్ ఉంటుంది.
యా
నాకు తెలుసు ఇలాంటి పిచెస్లో ఆ ఎక్స్ట్రా అది స్లోవర్ వన్ కానీ ఆ వేరియేషన్ కానీ అవన్నీ కూడా కావాల్సి వస్తుంది. అది పర్ఫెక్ట్గా ఉంది. అండ్ షమీ కూడా ఆఫ్ లేట్ మంచి ఫామ్లో ఉన్నాడు. You know మంచి ఇంజురీ తర్వాత వచ్చి తన పర్ఫార్మెన్స్ కూడా చూస్తున్నాం మనం. అక్కడ ఫైవ్ వికెట్ హాల్ అవన్నీ కూడా తీయడం. సో బౌలింగ్ అక్కడ కొంచెం మంచి యాకర్స్ ఇద్దరు ఉన్నారు, డిఫరెంట్ కైండ్ ఆఫ్ బౌలర్స్. ఒకటి పేస్ ఇనిషియల్ వికెట్ తీస్తారు, హర్షల్ పటేల్ వచ్చేసి అక్కడ డెత్లో ఎక్కువ ఓవర్స్ కూడా వేయడం చూస్తాం, అక్కడ స్లోవర్ వన్స్ అవన్నీ కూడా. And spinners are very important, ఎందుకంటే గతంలో రషీద్ లాంటి ఆ స్పిన్నర్స్ని చూస్తుంటే దాని తర్వాత మిస్ అయ్యారు సన్ రైజర్స్ హైదరాబాద్. కానీ ఈ సంవత్సరం చూస్తే ఇందాక మీరు మెన్షన్ చేసినట్టు రాహుల్ చాహర్, దాంతో పాటు ఆడమ్ జాంపా తను కూడా ఇద్దరు లెగ్ స్పిన్నర్స్ వచ్చారు కాబట్టి ఇద్దరు కూడా ఆడొచ్చు కావాలంటే, లేకపోతే ఒక్కరిని కూడా మంచిగా ప్లేయింగ్ లెవెల్లో ఆ కాంబినేషన్ బట్టి పిచ్ కండిషన్స్ బట్టి ఇద్దరునా లేకపోతే ఒక్కరినా లెఫ్ట్ హ్యాండర్స్ ఉంటాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ప్రాపర్గా ఉంది. బౌలింగ్ యూనిట్ సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది.